హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మీ గోకుల సంజయ్. ఈరోజు ఈ వీడియోలో లాస్ట్ వీక్ అయితే మేము తిరుపతి టు హైదరాబాద్ ప్లాన్ చేసుకున్నాము. అలాగే అందులో భాగంగానే నేను డే 1 ట్రిప్ అయితే మీతో నేను షేర్ చేసుకున్నానండి. అందులో ముఖ్యంగా హుస్సేన్ సాగర్, అలాగే ఎన్టీఆర్ గార్డెన్స్, ఇలా రాడిసన్ హోటల్, ఇలా మేము దిగిన హోటల్తో పాటు లాస్ట్ వీక్ అయితే నేను డే 1 అయితే మీతో షేర్ చేసుకున్నానండి. సో టోటల్ వీడియో ఏంటంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా అని డే 1, డే 2, ఇలా డే 3 ఏమేమి ప్లాన్ చేసుకున్నామో, ఏ ఏ ప్లేసెస్ అయితే హైదరాబాద్లో ముఖ్యంగా చూడగలుగుతామో మనం ఆ ప్లేసెస్ అన్నీ కూడా మీతో వీలైనంత వరకు కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందులో ఈరోజు భాగంగా అయితే డే 2 ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము కనెక్టింగ్ రూమ్స్ అయితే రాడిసన్ హోటల్లో తీసుకున్నామండి. రాడిసన్ హోటల్ ఏంటంటే చాలా అంటే చాలా బాగుందండి హోటల్. అలాగే టిఫిన్ కూడా ఇక్కడ కాంప్లిమెంటరీ ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫుల్ ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మనం డైరెక్ట్గా వ్యూ పాయింట్ ఏంటంటే మనకి రోడ్ సైడ్ వెహికల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇలా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో చాలా బాగా అనిపించింది రూమ్స్ అయితే. ఇంకా చూస్తున్నారు కదా, టిఫిన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఫ్రీ ఇచ్చారు. దాదాపు 100 ఐటమ్స్ పైన అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఇక్కడ సూప్స్ ఉన్నాయి, అలాగే మనం గెంజి తాగాలనుకుంటే గెంజి, చద్దన్నము, ఇలా డిఫరెంట్ థీమ్తో అయితే డిఫరెంట్ ఐటమ్స్, హెల్దీ బ్రేక్ఫాస్ట్, అలాగే ఎగ్ కూడా పెట్టారు, చికెన్ సాస్ కూడా ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, టీ, కాఫీ, ఇలా చాలా రకరకాల ఐటమ్స్ అయితే దాదాపు 100 ఐటమ్స్ పైనే ఉన్నాయండి. సో మనకు తినడానికి కడుపు ఉండాలన్నమాట. సో అంత పెద్ద కడుపు అయితే కానీ అన్నీ మనం తినలేమన్నమాట. సో మేమైతే లైట్ లైట్గా అన్నీ వీలైనంత వరకు టేస్ట్ చేసామన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అని ఫినిష్ చేసేసుకొని మేమైతే ముందుగా చార్మినార్ దగ్గర అయితే చౌమహల్లా ప్యాలెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే డైరెక్ట్గా చార్మినార్ దగ్గరికి వెళ్ళామంటే అక్కడ మనకు కార్ పార్కింగ్ ఉండదు. సో ఈ ప్యాలెస్ దగ్గర పార్కింగ్ అనేది ఇచ్చారనమాట, ప్లేస్ అయితే ఉంది కాబట్టి అక్కడైతే టికెట్ తీసేసుకున్నాము. చూసారు కదా, టికెట్ రేట్లన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోలో అయితే మెన్షన్ చేశానండి. ఇంకా లోపలికి వెళ్ళంగానే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పెద్దదండి. సో చౌమహల్లా ప్యాలెస్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ 4 మహల్లు ఉన్నాయన్నమాట. సో 4 మహల్లతో కలిపింది కాబట్టి ఇది చౌమహల్లా ప్యాలెస్ అని పిలుస్తారు. ఈ చౌమహల్లా ప్యాలెస్సే నిజానికి నిజాం రాజులైతే ఉన్నారు కదా, నవాబులు. సో నిజాం నవాబుల నివాస స్థలం అయితే ఈ చౌమహల్లా ప్యాలెస్ అండి. నిజానికి హైదరాబాద్కి సంబంధించిన అంటే ముఖ్యంగా ఉన్నత స్థాయి ప్రభుత్వ, రాజకీయ, రాజరిక కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్యాలెస్లోనే జరిగేవట ఆ కాలంలో అయితే.
చూస్తున్నారు కదండి, ఈ ప్యాలెస్ అయితే 18th శతాబ్దంలో నిర్మించబడిందంట. సో చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్గా చాలా గార్డెన్తో అంటే పచ్చని చెట్లతో అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా ఈ విధంగా పచ్చని చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ప్యాలెస్ లోపల ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం రండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పెద్దదండి ప్యాలెస్ అయితే. వాళ్ళు ఉపయోగించిన వాళ్ళు ధరించిన బట్టలు, వాళ్ళు ఉపయోగించిన ఆభరణాలు, ఇంకా వాళ్ళు యూజ్ చేసిన నాణాలు, ఇంకా చూస్తున్నారు కదా వాళ్ళు పరిపాలించిన రాజుల ఫొటోస్, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సైనాధిపతులు, ఇలా చాలామంది ఫొటోస్ అయితే అక్కడ ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ ప్యాలెస్ అన్నమాట. ఇంకా వాళ్ళు ఉపయోగించిన కత్తులన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. డ్రెస్సులు, ఇంకా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రకరకాల ఆయుధాలన్నిటినీ కూడా, అంటే ఆ కాలంలో వాళ్ళు ఉపయోగించిన ఆయుధాలు అన్నీ కూడా మనం ఈ మహల్లో అయితే చూడొచ్చండి. సో చూస్తున్నారు కదా, పాలరాతితో అయితే ఇక్కడ మిడిల్లో ఏర్పరిచారు కదండి. సో ఇదే మనకు మెయిన్ అన్నమాట. ఇక్కడే ఆనాటి నవాబు రాజులు కూర్చొని పాలిటిక్స్లో ఉన్న మంత్రులందరినీ కూడా శాసించే వాళ్ళట. సో చూస్తున్నారు కదా, ప్రభుత్వానికి ఎలాంటి సలహా కావాలన్నా కూడా సరే అక్కడ నవాబు రాజులు కూర్చొని సజెషన్స్ ఇచ్చేవాళ్ళటండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే మెయిన్ నివాస స్థలం అనమాట. ఇంతకుముందు చూసింది జస్ట్ వాళ్ళు వచ్చిన ఉన్నత అధికారులతో మాట్లాడడానికి మాత్రమే ఉపయోగిస్తారు, అంటే కోట అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వాళ్ళ నివాస స్థలం అండి, ఇంతకు ముందుగా చూసింది. అక్కడికైతే లోపలికైతే అలో లేదనమాట. ఫర్నిచర్ అన్నీ కూడా ఇప్పుడు మనం హౌస్లో ఏ విధంగా పెట్టుకుంటామో అలా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా అక్కడ నుండి వెళ్తే ఇంకొక మహల్లో అయితే ఈ విధంగా వాళ్ళు వాళ్ళు ఉపయోగించిన దుస్తులన్నీ కూడా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, వాళ్ళు ఉపయోగించిన డ్రెస్సెస్, ఇంకా కత్తులు, బాణాలు. బాణాలు అయితే ఇనుప రంపం లాగా ఉందండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తే కానీ మనకు ఆ కాలంలో ఎలా ఉపయోగించారు, ఇలా యుద్ధాల్లో ఉపయోగించే వాళ్ళ అనేది మనకి చాలా వరకు కూడా తెలుస్తుందన్నమాట.
ఇంకా ఇక్కడైతే వాళ్ళు చిన్నపిల్లలు యూజ్ చేసిన ఫర్నిచరు, వాళ్ళ చైర్స్, అలాగే మనం డైనింగ్ టేబుల్ పైన యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా, అంటే ఫుడ్ తినే ఐటమ్స్, కప్పులు, టీ కప్స్, ఇలా రకరకాల వస్తువులు అయితే మనం ఈ మహల్లో ఇప్పుడు మనం చూడొచ్చండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వాళ్ళు యూజ్ చేసిన స్లిప్పర్స్ అలాగే డ్రెస్సులు అనమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఆయుధాలతో పాటు ఇంకా బయట వచ్చామంటే పెద్ద పెద్ద బీరువాలు కూడా ఉన్నాయండి. ఆ కాలం బీరువాలన్నీ కూడా చాలా చాలా అట్రాక్టింగ్గా ఉన్నాయన్నమాట. టంకు పెట్టెలు కూడా ఉన్నాయండి. సో అవి కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఆ కాలంలో సీక్రెట్గా ఏ విధంగా ఎలాంటి ప్లేసుల్లో పెట్టుకునే వాళ్ళు చూస్తున్నారు కదండి. సో ఇదనమాట. ఇంకా ఇంత టైము అబ్బాయిల డ్రెస్సులు అయితే చూసాము, అలాగే అంటే నవాబు రాజుల డ్రెస్సులు అయితే చూసాం కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే స్పెసిఫిక్గా లేడీస్ మహల్ అండి ఇది. ఇక్కడ కూర్చొని ఉండేవాళ్ళు, ఇంకా లేడీస్ డ్రెస్సులన్నీ కూడా ఇక్కడ షో ఆఫ్ లాగా ఇక్కడ పెట్టారండి. కొన్ని బొమ్మలకైతే వేసి వాళ్ళు ఎలా మాట్లాడుకునే వాళ్ళు, వాళ్ళు ఎలా అక్కడ ఉండేవాళ్ళు అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ప్లాన్ చేసి చాలా బాగా అయితే పెట్టారండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే రాణి మహల్ అండి. ఇంకా అక్కడ నుండి ఇంకా కొంచెం పైకి వెళ్ళామంటే కనుక వాళ్ళు ఉపయోగించిన కార్లన్నీ కూడా ఉన్నాయండి. అంటే ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా, అంటే 18th century నుండి కూడా వాళ్ళు ఏ విధంగా ఎలాంటి బండ్లు వాడారు, ఆ తర్వాత జనరేషన్స్ అన్నీ కూడా ఏ విధంగా, అంటే నవాబుల జనరేషన్ మారే కొద్దీ వాళ్ళు ఇంకా వెహికల్స్ అన్నీ కూడా మారుస్తూ ఉంటారు కదండి. సో అలాంటి వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి, గ్లాస్ డోర్ అన్నీ కూడా. సో మనకైతే టచ్ చేయడానికి అలో లేదనమాట. సో చూస్తున్నారు కదా, ఆ కాలం వెహికల్స్ అన్నీ కూడా మనం ఇప్పుడైతే చూడొచ్చండి. సో చూసారు కదండి, చౌమహల్లా ప్యాలెస్ ఏంటంటే చాలా అంటే చాలా పెద్దదండి. అలాగనే చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంది ఈ మహల్లోకి వెళ్ళేటప్పుడు అంతా కూడా. సో ఇలా ఈ మహల్లో ఎంటర్ అవ్వంగానే ఇక్కడ ఒక స్పెషల్ ఎంట్రీతో పాటు స్పెషల్గా ఒక థీమ్ అయితే ఉందండి. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ నవాబులు అంటే ఏ విధంగా ఉండేవాళ్ళు, అలాగనే మనం వాళ్ళ డ్రెస్సులు వేసుకొని, అబ్బాయిలు అయితే కనుక కుర్తీ వేసుకొని అలాగే హ్యాట్ వేసేసుకొని, అమ్మాయిలు అయితే కనుక ఇంకా నవాబులు రాణీలు ఎలా ఉంటారో తెలుసు కదండి. సో అలాంటి లెహెంగా అయితే వేసుకొని మనకి నచ్చిన కలర్తో అయితే వాళ్ళు వెనకల ఆ థీమ్ని అయితే పెట్టేసి ఫొటోస్ అయితే తీస్తూ ఉంటారండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం అలాగా కూడా, అంటే నవాబుల రాజుల రాణిలాగా కూడా డ్రెస్సులు వేసేసుకొని మనం ఫొటోస్ అయితే తీసుకొని మనం ప్రింట్ కావాలంటే తీసుకోవచ్చండి. మీరు అక్కడికి వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో చూసారు కదా మేము ఏ విధంగా ఉన్నామో, తప్పకుండా మీరు భయపడకుండా, అంటే ఈ డ్రెస్లో మమ్మల్ని చూసి భయపడకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, అక్కడ నుండి చాలా అంటే చాలా దగ్గరగానే, అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక 2 స్ట్రీట్స్ తర్వాతనే చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో మేము వెళ్ళిన టైంలో ఎండ ఉండటం వల్ల నేను అలా దుపట్టా అయితే వేసేసుకొని ఇలా చార్మినార్ దగ్గరికి అయితే బయలుదేరేసామండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం చార్మినార్ దగ్గరికి అయితే వచ్చానండి. మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటే ఉంటాం కదా, ఎందుకంటే చార్మినార్ అనేది మన భారతదేశంలోనే హైదరాబాద్లో ఉండటం వలన గ్లోబల్ ఐకాన్గా అవతరించిందండి. ఈ చార్మినార్కు ఈశాన్యంలో లాడ్ బజార్ ఉంటే పడమరగా అయితే గ్రానైట్తో చక్కగా నిర్మించబడిన మక్కా మసీద్ అయితే ఉందండి. ఆనాటి కాలంలో ఒక ప్రాణాంతకరమైన వ్యాధి కలరా రావడంతో మహమ్మద్ కులీ కుతుబ్ షా తన నగరంలో ఆ తెగువను అంతం చేసేందుకు ప్రార్థించి తాను ప్రార్థించిన ఆ స్థలంలోనే ఒక మసీదుని నిర్మిస్తానని తలపెట్టసాగారు. ఇంకా ఆ కలరా వ్యాధి అయితే తగ్గడంతో ఇక్కడ చార్మినార్ని ఏర్పాటు చేశారు మహమ్మద్ కులీ కుతుబ్ షా.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే చాలా వరకు షాపింగ్స్ చాలా మంచి కలెక్షన్స్తో అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, అలాగే స్లిప్పర్స్, బ్యాంగిల్స్ అయితే ఇంకా ఇక్కడ దొరికిన బ్యాంగిల్స్ అయితే ఇంకెక్కడ కూడా దొరకవండి, అంత బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. సో చూస్తున్నారు కదా, సరౌండింగ్ మొత్తం కూడా షాప్స్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. సో చూసే కొద్దీ కూడా క్రౌడ్, అలాగే ఇంకా షాప్స్ అయితే రావడంతో చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇంకా పైకి మనం ఎక్కి చూస్తే మనకు ఈ హైదరాబాద్ ఏ విధంగా కనిపిస్తుందో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ కూడా మనం ఎంట్రీ టికెట్ అయితే తీసేసుకోవాలండి. ఇంకా మనం ఓన్లీ చిన్న చిన్న పర్సెస్ అయితే కనుక తీసుకెళ్ళచ్చు. జస్ట్ హ్యాండ్ బ్యాగ్ చిన్నదైతేనే అది కూడా తీసుకెళ్ళచ్చండి. ఇంకా ఎలాంటి లగేజ్ కూడా వాళ్ళు అనుమతించలేదన్నమాట లోపలికి వెళ్ళడానికి. ఎందుకంటే ఇక్కడ తర్వాత ఆలోచిస్తే మనకి లగేజ్ పెట్టడానికి కూడా వేరే స్పాట్ అయితే ఉందండి. సో అక్కడైతే పెట్టేసి రావాలన్నారు. సో చూస్తున్నారు కదా, ఎందుకు లగేజ్ తీసుకెళ్ళకూడదంటే క్రౌడ్ అయితే చాలా వరకు ఉందండి. ఇంకా అలాగే సన్నటి మనకి లోపలికి వెళ్ళడానికి అంటే పైకి ఎక్కడానికి కొంచెం హైట్తో అయితే స్టెప్స్ అయితే ఉన్నాయండి. సో ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో లగేజ్ అయితే వీలైనంత వరకు కూడా మనం తీసుకెళ్ళకుండా ఉంటేనే చాలా అంటే చాలా మంచిదండి. సో లోపలికి ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా, కొంచెం ఇరుగ్గా, అలా కొంచెం హైట్గా స్టెప్స్ అయితే ఉంటాయి కాబట్టి మనం దాని లోపల నుండే మనం పైకెక్కి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తామండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అయితే హైదరాబాద్ చాలా అందంగా కనిపిస్తూ ఉందండి. సో సరదాగా అక్కడైతే కూడా మనం ఫొటోస్ అయితే దిగేయచ్చు అనమాట. అలాగే గాలి కూడా చాలా విపరీతంగా, చాలా ప్రశాంతంగా, చాలా చల్లగా అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. సో అలా ఎక్కేసి మొత్తం కూడా ఒక రౌండ్ అయితే వేసేసామన్నమాట. ఇంకా మనం ఎక్కడానికి ఒక వే ఉంటే దిగడానికి ఇంకో వే ఉందన్నమాట. సో అలా అయితే దిగేసామండి. ఇంకా చార్మినార్ దగ్గర అయితే దిగేసిన తర్వాత పక్కనే అమ్మవారి దేవాలయం కూడా ఉందండి. సో అమ్మవారి పేరు భాగ్యలక్ష్మి దేవాలయం. ఇక్కడైతే అమ్మవారు చాలా అంటే చాలా అందంగా ఉన్నారండి, చాలా కలగా ఉన్నారంటే. సో అలాగనే అమ్మవారిని వీలైతే కనుక ఇక్కడ దర్శనం అయితే చేసేసుకోండి.
ఇంకా చూస్తున్నారు కదా, వెళ్ళే దారి మొత్తం కూడా బ్యాంగిల్స్, ఇలా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో టైం తీసుకొని మీరు షాపింగ్ కనుక చేశారంటే చాలా బాగుంటాయండి కలెక్షన్స్ అన్ని. స్పెసిఫిక్గా బ్యాంగిల్స్ అయితే ఇక్కడున్న కలెక్షన్స్ ఇక్కడ ఇంకెక్కడ దొరకవండి, అంత బాగున్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా మనకి ఈ చార్మినార్కి దగ్గరలోనే ఇరానీ చాయ్ అయితే చాలా అంటే చాలా ఫేమస్ అండి. సో మేము వెళ్ళింది అయితే ఆఫ్టర్నూన్ అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే టీ కోసం అయితే ఇక్కడ ఏ విధంగా ఉన్నారో జనాలు చూస్తున్నారు కదండి. సో అంత ఫేమస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము టీ అయితే తీసేసుకొని ఇంకా అక్కడ నుండి చార్మినార్కి దగ్గరలో ఉన్న మక్కా మసీదుకి అయితే వెళ్ళిపోయామండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే కంపల్సరీ దుపటా అయితే లేడీస్ వేసుకోవాలండి. దుపటా వేసేసుకొని లోపలికైతే ఎంట్రీ అయిపోవచ్చు. సో ఇంకా లోపల మసీదు లోపలికైతే మనకు అలో లేదండి, బయట నుండే మనమైతే మసీదుని చూడొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మసీదు నిర్మాణం కొరకు మక్కా నుండి ఇటుకలు తెప్పించి కట్టించారంట. అందుకనే ఇక్కడ ఈ పేరుతో మక్కా మసీదుగా పేరు వచ్చిందని ఇక్కడ భావిస్తారు. ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడ నుండి అయితే ఒక డైరెక్షన్లో మనకు ఈ విధంగా చార్మినార్ని అయితే మనం పట్టుకున్నట్టుగా ఫొటోస్ దిగుతాం కదా. సో అలాంటి పొజిషన్స్లో మనం ఇక్కడ నుండి అయితే ఫొటోస్ అయితే దిగచ్చండి. సో చూస్తున్నారు కదా, మాకైతే కాసేపు అయితే పట్టిందనమాట. సో అలాంటి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మనం ఇక్కడ నుండి అయితే చేయొచ్చండి ఈ మసీదు లోపల నుండి. ఇంకా ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా చాలా రకరకాల పావురాలతో అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ నుండి ఏ ఏ ప్లేసెస్ మేము కవర్ చేసామో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేశారంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇప్పుడు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను.